Hello, welcome back to our channel. ఇవాళ పెసరపప్పు మునగాకు కాంబినేషన్లో ఓ మంచి రెసిపీ చేస్తున్నానండి. పెసరపప్పు అనేది ఒంటికి బాగా చలువ చేస్తుంది. వేడి కలిగినప్పుడు పెసరపప్పు తీసుకోవచ్చండి. అదేవిధంగా మునగాకు అనేది కళ్ళకు, స్కిన్కి చాలా మంచిదండి. ఈ రెండింటి కాంబినేషన్లో ఇప్పుడు ఓ మంచి కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. మునగాకు ముందుగా ఈనులు లేకుండా శుభ్రంగా వలిచి కడిగి పక్కన పెట్టుకోవాలండి. అదేవిధంగా ఇప్పుడు ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలండి. మామూలుగా మనం కందిపప్పు మునగాకుతో కర్రీ అనేది చేసుకుంటామండి. ఇప్పుడు నేను కందిపప్పు బదులు పెసరపప్పు యాడ్ చేశానండి. పెసరపప్పు వేయటం వల్ల వళ్ళు వేడి చేస్తుంటే బాగా చలువ చేస్తుందండి. మనకి వేడి చేసినప్పుడు ఈ విధంగా కర్రీ చేసుకోవచ్చండి. చూడండి, పెసరపప్పు ఈ విధంగా తగినంత వాటర్ వేసి ఉడికించుకోవాలండి మెత్తగా. ఈ విధంగా ఉడికిన తరువాత మనం ముందుగా కడిగి శుభ్రపరచుకున్న మునగాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తరువాత మొత్తం ఒకసారి కలుపుకొని ఓ 3 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. మునగాకు తొందరగానే ఉడికిపోతుందండి. ఈ విధంగా ఉడికిన తరువాత 2 మీడియం సైజ్ టమోటాలను సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మరి కాసేపు ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉడికిన తరువాత ఇప్పుడు ముందుగా చింతపండు అనేది నానబెట్టి గుజ్జు తీసుకోవాలండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. దాని గుజ్జు ఇందులో యాడ్ చేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని పోపు వేసుకోవాలండి. కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఆవాలు వేగిన తరువాత 2-3 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయి, ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని ఇది దోరగా వేయింపుకోవాలండి. ఉల్లిపాయ కాస్త వేగిన తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసి మరి కాస్త కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తరువాత 5-6 వెల్లుల్లి సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఇది కూడా కాస్త వేపుకోవాలి. చిటికెడు ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని మరి కాస్త మగ్గించుకోవాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న పెసరపప్పు మునగాకు ఇందులో యాడ్ చేసుకోవాలండి. మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకొని ఓ నిమిషం పాటు ఉడికించుకున్న తరువాత ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకొని మరొక్కసారి కలుపుకొని మరొక నిమిషం ఉడికించుకుంటే మనకి కమ్మనైన పెసరపప్పు మునగాకు కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చిన్నపిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారండి. మీరు స్పైసీ వద్దనుకుంటే కారం అనేది యాడ్ చేయకుండా స్కిప్ చేయండి. మనం ఎండుమిర్చి యాడ్ చేసాం కాబట్టి పోపులో సరిపోతుంది. వేడి వేడి రైస్లో పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టారంటే హెల్త్ చాలా బాగుంటుందండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.